అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. నిన్న దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారితోటి ఆంధ్రప్రదేశ్ విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు భేటీ అయ్యారు. ఇవాళ అన్ని పేపర్లో కూడా అది ప్రధానమైన వార్త. ఆ భేటీ, దాంట్లో వచ్చినటువంటి అంశాలు, యోగాంధ్రకు సంబంధించినటువంటి ఒక పుస్తకాన్ని మోడీ గారితో ఆవిష్కరించినటువంటి విషయాలన్నీ కూడా పొందుపరిచారు. కానీ ఇక్కడ చర్చించుకోవాల్సిన ఒక అంశం ఏంటి అంటే, ఆ భేటీ గంటకు పైగా జరిగింది. అసలు మోడీ గారితోటి ఒక రాష్ట్ర మంత్రి భేటీ కావటమే ఒక ఆశ్చర్యం. ఇప్పుడు ప్రధానమంత్రి గారితోటి ముఖ్యమంత్రులు భేటీ అవటం, కేంద్ర మంత్రులు భేటీ అవటం, పార్టీల అధినేతలు భేటీ కావటం సహజమైన పరిణామం. వాళ్ళు కూడా అపాయింట్మెంట్ కోసం నెలల తరబడి వెయిట్ చూస్తూ ఉంటారు. దేశాధినేతలు కూడా మోడీ గారి అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మన దేశంలో ఉన్న పార్టీల అధినేతలు, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు రాష్ట్రాలకి వాళ్ళే మోడీ గారి అపాయింట్మెంట్ కోసం చూస్తూ ఉంటారు. అలాంటిది ఒక రాష్ట్ర మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు ఈ మధ్య విరివిగా మోడీ గారిని కలవగలుగుతున్నారు. గతంలో ఫ్యామిలీతో కలిసి వెళ్ళి గంటన్నరకు పైగా మోడీ గారి పర్సనల్ టైం ఇవ్వటం జరిగింది. ఆ భేటీ గురించి చర్చించుకున్నాం మనం. అయితే నిన్న భేటీ కూడా చూడండి, 11:15 నుంచి 12:15 వరకు దాదాపు గంట పాటు చర్చ జరిగింది. గంట పాటు మోడీ గారితో నారా లోకేష్ గారు భేటీ అయ్యారు. నిజానికి ప్రధానమంత్రి గారిని ఎవరైనా ఒక రాష్ట్ర మంత్రి కలిశారనుకోండి, అరే మామూలుగా అపాయింట్మెంట్ దొరకదు రాష్ట్ర మంత్రులకి, కానీ దొరికింది కలిశారనుకోండి, లేదా ఎంపీలు కేంద్ర మంత్రులు కలిసినా సరే ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు అఫీషియల్ మీటింగ్స్లోనే రాష్ట్ర ముఖ్యమంత్రులు కొద్దిగా ఎక్కువసేపు గడుపుతారు ప్రధానమంత్రి గారితో. అంటే అఫీషియల్ రివ్యూస్ ఉంటాయి కదా, అధికారులతో కలిసి పంచుకునేటువంటి మీటింగ్స్, అలాంటి మీటింగ్స్లోనే అంత టైం గడపడం సాధ్యమవుతుంది. కానీ నారా లోకేష్ గారు మోడీ గారితో గంటకు పైగా చర్చించారు అంటే ఇది కీలకంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఉంది. గంట పాటు ఏ విషయాలు చర్చించుకుండొచ్చు? నిజంగానే బయట ప్రచారం జరుగుతున్నట్టు రాష్ట్రానికి సంబంధించిన విషయాలు, అభివృద్ధికి సంబంధించిన విషయాలు, పెట్టుబడులకు సంబంధించిన విషయాలు, ఇవన్నీ చర్చకుండా వచ్చి ఉండొచ్చు. కేంద్రం నిధులు వీళ్ళు అడుగుండొచ్చు. మరి మోడీ గారు ఏం చెప్పారనేది చూద్దాం రాబోయే కాలంలో ఏమిస్తారనేది. కానీ ఖచ్చితంగా రాజకీయ అంశాలు కూడా చర్చకు వస్తాయి. బీజేపీకి సంబంధించిన అగ్రనాయకుడు నరేంద్ర మోడీ గారు, వాళ్ళ పార్టీకి సంబంధించిన డెసిషన్ మొత్తం కూడా మోడీ గారు అమిత్ షా గారి కనుసన్నల్లోనే జరుగుతాయి, అందరికీ తెలిసిన విషయం ఇది. టీడీపీకి సంబంధించినటువంటి కీలకమైన నాయకుడు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఆ పార్టీలో కీలకంగా చక్రం తిప్పేటువంటి నాయకుడు, ఆ పార్టీకి ప్రధాన కార్యదర్శి. అయితే వీరిద్దరూ కలిసినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఖచ్చితంగా చర్చకు వస్తాయి, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ ఖచ్చితంగా చర్చకు వస్తాయి, జగన్మోహన్ రెడ్డి గారి విచారణ అరెస్టు ఖచ్చితంగా చర్చకు వస్తాయి. ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు కాకపోవటానికి, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ముందుకు వెళ్ళకపోవటానికి, 20 సిబిఐ ఈడీ కేసులు 2011 నుంచి పెండింగ్లో ఉండటానికి, తర్వాత వివేకానంద రెడ్డి గారి హత్య కేసు తేలకపోవటానికి సహజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావించేది ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పెద్దలు ఉన్నారు, బీజేపీ అధిష్టాన ఆశీస్సుల వల్లే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ కావట్లేదు. నిజంగానే ప్రజలు ఉన్న అనుమానం ఏంటంటే, గతంలో టీడీపీ బీజేపీ విడిపోయిన సందర్భంలో వైసీపీ కొంత బీజేపీ అధిష్టానానికి దగ్గర కాగలిగింది. వాళ్ళ చేతుల్లో దాదాపు 22 లోక్సభ సభ్యులు, 11 రాజ్యసభ సభ్యులు ఉండటం కూడా వాళ్ళకి అది మంచి లాభమైంది బీజేపీతో దగ్గర కావటానికి. బీజేపీకి గతంలో రాజ్యసభలో ఏ బిల్లు ఆమోదించుకోవాలన్నా సరే కొంత అవతల వాళ్ళ బలం అవసరమవుతుండేది, ఎన్డీఏ బలం సరిపోక అప్పుడు వైసీపీ ఉపయోగపడుతుండేది. రాజకీయంగా విభేదించే బిల్లుల్లో కూడా రాజీ పడుతుండేది. మోడీ గారు ఎలా చెప్తే అలా, ఎన్నిక ఏదైనా బిల్లు ఏదైనా, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, లోక్సభ స్పీకరు, లోక్సభలో రాజ్యసభలో బిల్లులు, అది త్రిపుల్ తలాక్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏ బిల్లు అయినా ఏదైనా సరే సపోర్ట్ చేస్తుండేది. కాకపోతే వైసీపీ అడిగేది ఒకటే, రాష్ట్రాన్ని నిధులు ఏమని అడగదు, రాష్ట్రానికి మంచి చేయమని అడగదు, రాష్ట్రంలో పెట్టుబడుల గురించి అడగదు. అడిగేది ఏంది? జగన్మోహన్ రెడ్డి గారి కేసుల విషయంలో చూస్తున్నట్టు పోండి, సిబిఐ ఈడీ విషయాన్ని కొంచెం జాప్యం చేయండి, ఇదే అడుగుద్ది. కాబట్టి అది బీజేపీ అధిష్టానం చేస్తుండేది అనేది సహజంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని చాలా దగ్గర నుంచి చూసే చాలామంది అనుకునేటువంటి భావన, ప్రజల్లో కూడా ఉన్నటువంటి అభిప్రాయం. ఇప్పుడు గతంలో పరిస్థితులు మారిపోయాయి. ఎన్డీఏ అనేది తెలుగు ఎంపీల మీద, టీడీపీ ఎంపీల మీద ఆధారపడిన పరిస్థితి. ఎన్డీఏలో టీడీపీ క్రియాశీలక భాగస్వామి. సరే, పాత కేసుల విషయంలో ఆల్రెడీ నీరుగారిపోయినంత నీరుగారిపోయినాయి. కొత్తగా వస్తున్నటువంటి లిక్కర్ స్కామ్లోనైనా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ విషయంలో, ఈ విషయంలో కూడా ఇప్పుడు పర్టికులర్లీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా కూటమిలో ఉన్న మూడు పార్టీలు తేల్చుకోవాలి. ఇప్పుడు టీడీపీ ఒక్కరి ఇష్టంగా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అనేది, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు వల్ల వచ్చే మంచి అయినా చెడైనా ఈ మూడు పార్టీలు బేర్ చేయాలి. అటు టీడీపీ బేర్ చేయాలి, జనసేన బేర్ చేయాలి, బీజేపీ బేర్ చేయాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం కరెక్టేనంటే ముగ్గురు ఒకటే మాట మాట్లాడగలగాలి. సరే, టీడీపీకి సంబంధించిన అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీ డెసిషన్ తీసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ శత్రువు కాబట్టి తప్పు చేశాడని కనుక సిట్టు భావిస్తే అరెస్ట్ చేయండి అని చెప్తాడు. పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు, అతను కూడా రాజకీయ శత్రువు జగన్మోహన్ రెడ్డి కాబట్టి అతను కూడా కొంత ఓకే చెప్తారు. కానీ బీజేపీ అధిష్టానానికి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ శత్రువు కాదుగా, చాలా కాలంగా కోఆపరేటివ్గానే ఉంటున్నాడుగా. ఇక టీడీపీ జనసేనతో పొత్తులో ఉన్నారు కాబట్టి రాజకీయ శత్రువు. కానీ వాళ్ళకి కానీ వాళ్ళ పార్టీ కానీ సైద్ధాంతిక శత్రువు రాజకీయ శత్రువు జగన్మోహన్ రెడ్డి గారు కాదు. వాస్తవంగా సైద్ధాంతిక శత్రువు కావాలి, కానీ సైద్ధాంతికం విషయంలో జగన్మోహన్ రెడ్డి రాజీ పడుతున్నాడు కదా. మామూలుగా జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతం ఏంది? కొంత ప్రోగ్రెసివ్ సిద్ధాంతం, కొంత కాంగ్రెస్ సిద్ధాంతం, కాంగ్రెస్ అనుకూల సిద్ధాంతం. కానీ అయినా సరే తన సిద్ధాంతాన్ని కూడా పక్కన పెట్టి బీజేపీకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఏ రకంగా కావాలంటే ఆ రకంగా ఉపయోగపడుతున్నాడు కదా.
కాబట్టి ఆ సాఫ్ట్ కార్నర్ ఇంకొంతకాలం ఉండే అవకాశం ఉంటుంది. ఆ సాఫ్ట్ కార్నర్ కాదు అని చెప్పేసి క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ని మోడీ గారి ముందు, అమిత్ షా గారి ముందు పెట్టి వీళ్ళు ఏదైతే ఎంక్వైరీ చేశారో, దేన్నైతే నిర్ధారించారో, ఏ విషయాలైతే కనుగొన్నారో ఆ విషయాలన్నీ వాళ్ళ ముందు పెట్టి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ ఎంత పెద్దది, ఏ రకంగా మనీ లాండరింగ్ జరిగింది, ఏ రకంగా ఆ రోజు ఎంతమంది జనాలు చనిపోయారు, ఎలాంటి లిక్కర్ అమ్మారు, ఇలాంటి కీలకమైన అంశాలన్నీ మోడీ గారి ముందు పెట్టి వాళ్ళని కూడా ఒప్పించి, బీజేపీ అధిష్టానాన్ని కూడా ఒప్పించి జగన్మోహన్ రెడ్డి గారిని ఎంక్వైరీ చేయటము, అరెస్ట్ చేయటము చేయాలి. అందులో మనకున్న ఇన్ఫర్మేషన్ వరకు కూటమి అనుకుంటుంది, ఇక టీడీపీ నాయకత్వం కూడా అనుకుంటుంది ఏంటంటే మన చేతికి మట్టి అంటకుండానే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ జరిగిపోవాలి. అంటే లోకల్ సిట్ ద్వారా కాకుండా ఈడీ నుంచి చేసుకురావాలి. కానీ ఈడీ అనుకున్నంత స్పీడ్గా లేదు లిక్కర్ స్కామ్లో. చూడండి మీరు వార్తలు చూడండి, రోజు సిట్టు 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 అని వస్తుంది తప్ప ఈడీ పలానా ఎంక్వైరీ చేసింది లిక్కర్ స్కామ్లో, చాలా పెద్ద మనీ లాండరింగ్ జరిగింది. విదేశాలకు డబ్బులు పోయాయి, రియల్ ఎస్టేట్ డబ్బులు పడ్డాయి, తర్వాత క్యాష్ కూడా దొరికింది. 11 కోట్ల క్యాష్ హైదరాబాద్లో పామోదులో పట్టుకున్నారు. క్యాష్ దొరకగానే ఈడీ ఎంటర్లో కావాలి, ఇవన్నీ విచారణ చేయాలి. కానీ ఈడీ అనుకున్నంత ఫాస్ట్గా లేదు. సిట్టే ఫాస్ట్గా ఉంది, సిట్టే కనుక్కుంటుంది. కానీ సిట్టు సైజ్ సరిపోదు, ఈడీ ఎంటర్ అవుతేనే ప్రాపర్గా ఎంక్వైరీ ముందుకెళ్ళింది. కానీ ఈడీ అనుకున్నంత ముందుకు రావట్లేదు. కాబట్టి ఈ విషయాలన్నీ నిన్న చర్చకుండా వచ్చి ఉండొచ్చు. మరి బీజేపీ అధిష్టానం ఏం చెప్పి ఉండొచ్చు. కానీ ఒక్క విషయం మాత్రం ఇక్కడ మనం గమనంలో పెట్టుకోవాలి, లోకేష్ గారికి మోడీ గారు ఇస్తున్న ప్రయారిటీ. మళ్ళీ చెప్తున్నాను, ఒక రాష్ట్ర మంత్రికి మోడీ గారు అపాయింట్మెంట్ దొరకటం అంత ఈజీ కాదు. కానీ దొరకటం, గంటపాటు చర్చ పెట్టడం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మోడీ గారు అపాయింట్మెంట్ ఇచ్చి గంటపాటు చర్చించారంటే ఇంతగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు మనం. చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి, రాజకీయాలు సుదీర్ఘ అనుభవం ఉంది, ఎన్డీఏ కూటమికి గతంలో కన్వీనర్గా పనిచేశాడు, జాతీయ రాజకీయాలు చక్రం తిప్పాడు. కాబట్టి ఓకే, చంద్రబాబు నాయుడు గారికి గంట టైం ఇచ్చారనుకోవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారికి కూడా మోడీ గారు గతంలో ఎప్పుడు కూడా అఫీషియల్ రివ్యూస్లో తప్ప ఇలా భేటీ కావటాల్లో కానీ లేదు పర్సనల్ టైంలో కానీ గంట పాటు టైం ఇచ్చిన సందర్భాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా లేవు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. కానీ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారికి ఇవ్వటం అనేది కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అంటే లోకేష్ గారికి మోడీ గారికి ఏదో బాండింగ్ కుదిరింది. లోకేష్ గారు మోడీ గారిని చాలా విషయాల్లో కొంత ఒప్పించగలుగుతున్నారు. ఆ లోకేష్ గారు అలా ఆ బాండింగ్ కుదుర్చుకోబట్టే వైజాగ్లో పెట్టుబడులు కావచ్చు, అమరావతిలో కేంద్ర సహాయం కావచ్చు, అంటే గతానికి మించి వస్తుంది. వాస్తవానికి మనం గతంలో మాట్లాడుకునే వాళ్ళు 2014 నుంచి 2018 మధ్య పొత్తు ఉన్నన్నాళ్ళు కేంద్రం రాష్ట్రం పట్ల వివక్ష చూపిస్తుందని, మనకు నిధులు ఇవ్వట్లేదని, ఇలాంటివి మాట్లాడుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అది లేదు. కొంత కేంద్రం వైఖరిలో ఆంధ్రప్రదేశ్ పట్ల మార్పు వచ్చింది. చాలామంది చెప్పొచ్చు ఎన్డీఏ టీడీపీ ఎంపీల మీద ఆధారపడుతుంది కాబట్టి మార్పు వచ్చి ఉండొచ్చు అనుకోవచ్చు. కానీ అలా అనుకోవడానికి ఏం లేదు. ఎన్డీఏ టీడీపీ ఉన్నా, టీడీపీ సపోర్ట్ ఇచ్చినా సపోర్ట్ ఇవ్వకపోయినా ఎలా ఎన్డీఏని సర్వైవ్ చేసుకోవాలో మోడీ అమిత్ షా బ్యాచ్కి బాగా తెలుసు. మోడీ అమిత్ షా గారికి బాగా తెలుసు. వాళ్ళకి అంత రాజకీయాల్లో చక్రం తిప్పగలిగే స్థాయిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు దేశంలో. మూడోసారి ఎన్డీఏ కూటమి నిలబెట్టుకున్నారు. అది కాదు, ఏదో బాండింగ్ కుదిరింది. లోకేష్ గారు చాలా చక్కగా వ్యవహారం నడపగలుగుతున్నారు, పెట్టుబడులు రాష్ట్రాన్ని తీసుకొచ్చుకోగలుగుతున్నారు, కేంద్రం నుంచి కావాల్సినంత సహాయాన్ని పొందగలుగుతున్నారు. ఇప్పుడు నేను ఇలా ఏదో పొగట్టం కోసం చెప్పడం కాదు, అమరావతికి వచ్చినప్పుడు మోడీ గారే స్వయంగా మీరు నేను పిలిచినా రావట్లేదేంది, వచ్చి కలవని చెప్పేసి లోకేష్ గారిని అన్నారు. అది అన్ని మీడియాలో వార్తలు వచ్చినాయి. మామూలుగా టీడీపీని వ్యతిరేకించే మీడియాలో కూడా వచ్చిన వార్త అది. కాబట్టి కొన్ని వాస్తవాలను వాస్తవాలుగా మాట్లాడుకునే ప్రయత్నం మనం చేయాలి రాజకీయాలకు అతీతంగా. కాబట్టి ఏదో బాండింగ్ కుదిరింది. మరి రాజకీయ విషయాల్లో కూడా మోడీ అమిత్ షా గారిని మార్చి కొంత జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో తీసుకునే చర్యల విషయంలో కూడా కొంత దూకుడుగా ముందుకెళ్తారా చూడాలి రాబోయే కాలంలో. Thank you.